Thank you అన్న, thank you very much. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి సోదరులు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు అత్యంత ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి రోజు. నా సోదరుడు ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసినటువంటి అనేక పోరాటాల్లో నాతో కలిసి పోరాడినటువంటి పసుపు సైనికుడు నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారు. అటువంటి పసుపు సైనికుడికి ఈ రోజున కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా పట్టాభిషేకం జరగటం అనేది నిజంగా కూడా నాకు చాలా ఆనందం కలిగిస్తూ ఉన్నది. బ్రహ్మం చౌదరి గారితో పాటు ఈ రోజున ఈ కార్పొరేషన్ డైరెక్టర్లుగా పదవీ బాధ్యతలు చేపడుతున్నటువంటి పెద్దలు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు కానివ్వండి, సోదరుడు సజ్జా అజయ్ కానివ్వండి, ఇంకా ఇతర డైరెక్టర్లందరికీ కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా చరిత్ర గుర్తు చేసుకోవాలి. విజయనగర సామ్రాజ్యం దగ్గర నుంచి మీరు ఆలోచించినట్లయితే సమాజానికి మంచి చేసేటటువంటి ఏ పాలకుడికైనా సరే రక్షణ కవచంలాగా నిలబడినటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. ఆనాడు విజయనగర సామ్రాజ్యానికి సేనాధిపతులుగా ఆనాడు జరుగుతున్నటువంటి మంచి పరిపాలనకి ఒక రక్షణ కవచంలాగా నిలబడినటువంటి మనం ఆ తరువాత చరిత్రలో ప్రతి సందర్భంలో సమాజానికి ఎటువంటి కష్టం వచ్చినా, ప్రజలు ఎప్పుడు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా అన్ని వర్గాల ప్రజల మంచి కోసం అనేక పోరాటాలు సాగించినటువంటి కమ్మ సామాజిక వర్గాన్ని ఈ రోజున వేదిక పైన ఉన్నటువంటి అన్ని వర్గాలకి చెందినటువంటి వారు గుర్తించి అభినందిస్తూ ఉన్నారు. ఇవాళ అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆనాడు జరుగుతున్నటువంటి ఒక అరాచక పరిపాలన పైన ధైర్యంగా తొడగట్టి నిలబడినటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. కమ్మ అనే పదంలోనే మాతృత్వం ఉంది.
కేఏఎంఎంఏ, దానిలోనే అమ్మ అనే పదం ఉంది. ఆ రకంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తమ బిడ్డలుగా, తమ సోదరులుగా, తమ సోదరీమణులుగా భావిస్తూ కమ్మ అనే పదంలో ఉన్నటువంటి మాతృత్వం ప్రతిబింబించే విధంగా అందరి మంచి కోరుకునేటటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. ఇవాళ ఆనాడు ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, ఎన్ని చిత్రహింసలు పెట్టినా ఆనాటి సైకో పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా వెనకడుగు వేశామా అని అడుగుతా ఉన్నా. జైళ్లలో పెట్టినా, ఇళ్ల మీదకి వచ్చినా, మా ప్రాణాలు తీసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా దమ్ముగా తొడగొట్టి ఆ రోజున రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డాము అంటే అది మనలో ఉన్నటువంటి డిఎన్ఏ. నాకు ఇంకా కూడా గుర్తు, ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడి చేయటానికి రౌడీ మూకలు వస్తే ఆ రోజున నేను బ్రహ్మం చౌదరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటుకు అడ్డంగా నిలబడి ఆ రోజున వచ్చినటువంటి రౌడీలతో పోరాడినటువంటి సందర్భం గుర్తొస్తా ఉంది. జైళ్లలో పెట్టి చిత్రహింసలు పెట్టిన, పోలీస్ స్టేషన్లలో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన, బయటకు వచ్చినటువంటి మరుక్షణమే మళ్ళీ కూడా మా పోరాటాన్ని కొనసాగించాం. ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు ఈ psycho Jagan Reddy two point ఇంకేదో అవతారం ఎత్తుతా, ఇంకేదో చేస్తానని. ఇవాళ ఈ వేదిక పై నుండి చెప్తా ఉన్నా, కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి మంచికి ఒక రక్షణ కవచం. ఈ సామాజిక వర్గం ఉన్నంత కాలం నీలాంటి సైకోలని, నీలాంటి రాక్షసుల్ని ఎట్టి పరిస్థితిలో కూడా మళ్ళీ గద్దెనెక్కిచ్చే పరిస్థితి ఉండదు. ఇవాళ ఏదో కత్తులు పట్టుకొని రప్ప రప్ప అంటే రఫాడించే రఫాడించే సత్తా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి నువ్వు. కాబట్టి ఇవాళ నీ పిచ్చి ప్రేనాపలు మానుకొని సమాజాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి నీ ప్రయత్నాల్ని మానుకుని బుద్ధిగా ఉంటే మంచిది అని చెప్పి ఇవాళ సైకోను కూడా హెచ్చరిస్తూ మరొక్కసారి ఇవాళ కమ్మ కార్పొరేషన్ చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు చేపడుతున్నటువంటి నా సోదరుడు బ్రహ్మం చౌదరి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వేదిక పైన ఉన్నటువంటి మేమందరం కూడా బ్రహ్మానికి అండగా నిలబడతాం. వారు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి మంచి జరిగే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ, మరి బ్రహ్మం చౌదరి గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.
మిత్రులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్ సోదరులు నాదెండ్ల బ్రహ్మం గారికి, డైరెక్టర్లకి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిథులకి, సభా ప్రాంగణంలో ఉన్నటువంటి ఆప్తులకు, ఆత్మీయులకు, మిత్రులకు, హితులకు, సన్నిహితులకు, పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, సోషల్ మీడియా సోదరులకు నమస్కారాలు. కమ్మ కార్పొరేషన్ ప్రమాణ స్వీకార ఉత్సవానికి విచ్చేసి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మాత్యుల నుంచి అమాత్యుల వరకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. సోదరులారా, ఇప్పుడే ర్యాలీ చూశాం. కమ్మ కార్పొరేషన్ దీనికోసం ర్యాలీ పెడితే పసుపు జెండాలు, పసుపు తోరణాలు, బాజా భజంత్రీలు, బాణ సంచాలు, నింగినంటే నినాదాలు, యువత కేరింతలు, బైకుపై విన్యాసాలు, ఆరతుల చేత ఇవాళ అద్భుతమైనటువంటి మాలలు, గజమాలల చేత, ఆరతుల చేత, డీజే మోతల చేత తాడేపల్లి మొత్తం తల్లడిల్లినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపించింది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. బ్రహ్మం ఒక కార్యకర్త నుంచి కార్పొరేషన్ చైర్మన్ స్థాయి వరకు ఎదిగిన క్రమంలో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ తమ అభిమానాన్ని చాటితే ఇవాళ అభిమానంలో తాడేపల్లి మొత్తం స్పష్టంగా కనిపిస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. సోదరులారా, ఒక కార్యకర్తని నాయకునిగా తయారు చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కులాల పేరిట, మతాల పేరిట, వర్ణాల పేరిట, వర్గాల పేరిట ఎందరు ఉన్నా అన్ని కులాలకు ప్రాతినిధ్యం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే భూస్వాములు, ఆసాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశపాండేలు, పటేళ్ళు, పట్వారీలు కాకుండా ఒక గ్రామీణ కార్యకర్త ఒక రాష్ట్ర నాయకుడిగా ఎదిగే అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకనే బ్రహ్మం చౌదరి గురించి చెప్పాలంటే రెండు వేల ఐదులో నేను టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు పరిచయం ప్రారంభమైతే ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రజల మధ్యలోనే ఉంటాడు. నిరంతరం ఆరాటపడతాడు, ప్రజా పోరాటాలు నిర్వహిస్తాడు. అరెస్టులకు జడవకుండా పార్టీ మీద ప్రేమతో, నాయకుని మీద నమ్మకంతో ఎనుదిరగకుండా ముందుకు సాగినటువంటి చరిత్ర బ్రహ్మంగారిదని సందర్భంగా గుర్తు చేస్తున్నా. గత ప్రభుత్వం బ్రహ్మాన్ని అడ్డు తొలగించుకోవాలని పోలీసు వాళ్ళు ఎత్తుకెళితే అధినాయకుడు కార్యకర్తలు బండిని వెంటాడి కాపాడినటువంటి చరిత్ర మీ అందరిది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. సోదరులారా, దర్శి ఇన్ఛార్జిగా ప్రయాణం చేసి వస్తుంటే పెద్ద యాక్సిడెంటులో మరణం అంచుల వరకు పోయి యమధర్మరాజును సైతం ఎదిరించి ఈ తెలుగు జాతిలో ఒక నాయకునిగా ఎదగడం కోసం తిరిగి వచ్చినటువంటి చరిత్ర బ్రహ్మంగారిదని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే అంతటి మహోజ్వలమైనటువంటి భవిష్యత్తున్న ఒక నాయకుడిగా, ఒక సామాన్య కార్యకర్తగా మన ముందున్నాడు. అనేక మంది డైరెక్టర్లు కూడా కష్టపడి పైకొచ్చారు. అందుకనే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కమ్మ సమాజం చాలా చైతన్యవంతమైన సమాజం, రాష్ట్ర రాజకీయాలను శాసించేటువంటి సమాజం, సమాజంలో చైతన్యం తీసుకొచ్చే సమాజం, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడేటువంటి సమాజం, వ్యవసాయంలో, వ్యాపారంలో, విద్యలో, వైద్య రంగంలో, పారిశ్రామిక రంగంలో, రాజకీయ రంగంలో, చలనచిత్ర రంగంలో, సేవా రంగంలో, పత్రికా రంగంలో దూసుకు వెళ్తున్న కమ్మ సమాజంలో చాలామంది కూడా నిరుపేదలు ఉన్నారు. చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే కుటుంబాలు కూడా ఉన్నాయి. బుక్కెడు నీళ్లు లేక, గుక్కెడు మెతుకులు లేనటువంటి నిమ్న జాతి కంటే హీనంగా ఉన్నటువంటి కొన్ని కమ్మ కులాల్లోని వ్యక్తులు ఉన్నారు. అందుకనే మీరందరూ కూడా కమ్మ కులంలో, కమ్మ సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలని, పేదరికంలో ఉన్నవారికి విద్య, వైద్యం, ఉపాధి కల్పించి మీ తోటి సమాజంలో చైతన్యవంతంగా వారిని కూడా పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ అందరికీ ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేనొక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు, శివమెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు? నీవు నడువు, నీ సమాజాన్ని నడిపించు. ఇది స్ఫూర్తివంతంగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకనే సోదరులారా, మనం కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పాటికి పట్టుగా, పదునైన మెట్టుగా ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. కులం మీద ప్రేమ అవసరం, కానీ ఇతర కులాల మీద ద్వేషం వద్దు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సమాజంలోని అన్ని కులాలను సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర చరిత్రలో కమ్మ కార్పొరేషన్ అంటే ఒక సమర్థవంతమైన, ఆదర్శవంతమైనటువంటి సమాజంగా మీరు తీర్చిదిద్దుతారనే నమ్మకం ఉంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీరందరూ కూడా చరిత్రకారులు. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలో కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు మీతోటే ప్రారంభమైంది. ఇవాళ రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కూడా ప్రమాణం చేయనంత ఘనంగా ప్రమాణ స్వీకారానికి స్వీకారం చుట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు ప్రతి ఒక్కరి ముఖంలో చూస్తే పదవి తమకొచ్చినట్లుగా భావిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలి, కమ్మ సమాజాన్ని ముందుకు నడిపించాలి, కమ్మలలో పేదలు లేకుండా చూడాలి, ఇతర కులాలకు ఆదర్శంగా నిలవాలి, రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.